బుక్ ఆఫ్ హానోక్ అనేది ఒక పురాతన యూదు మత గ్రంథం. ఇది రెండవ ఆలయం కాలం నాటి ఆధ్యాత్మిక మరియు సాంస్కృతిక ప్రకృతి దృశ్యానికి ఒక ప్రత్యేకమైన ద్వారమును అందిస్తుంది. ఆదాము నుండి 7వ తరానికి చెందిన హానోక్కు ఆపాదించబడిన ఈ పుస్తకం యూదుల ఆలోచన, ప్రారంభ క్రైస్తవ మతం మరియు అపోకలిప్టిక్ శైలి యొక్క అభివృద్ధిని అర్థం చేసుకోవడానికి ఒక ముఖ్యమైన మూలంగా పరిగణించబడుతుంది. కూర్పు మరియు నిర్మాణం. The book of Enoch అనేది ఒక మిశ్రమ రచన. ఇందులో 5 విభిన్న భాగాలు ఉన్నాయి. ప్రతి ఒక్కటి దాని సొంత విభిన్నమైన థీమ్ మరియు శైలితో నిండి ఉంటుంది. మొదటిది the book of watchers, అధ్యాయాలు 1 నుంచి 36 వరకు. ఈ విభాగం పడిపోయిన దేవదూతల కథను, వారి మానవత్వ యొక్క అవినీతి మరియు ఫలితంగా ఏర్పడిన గందరగోళాన్ని చెబుతుంది. ఇది చెడు యొక్క స్వభావాన్ని మరియు అవిధేయత యొక్క పరిణామాలను విశ్లేషిస్తుంది. రెండవది the book of parables, అధ్యాయాలు 37 నుంచి 71 వరకు. ఈ విభాగంలో అపోకలిప్టిక్ దర్శనాలు, మెస్సయానిక్ ప్రవచనాలు మరియు జ్ఞాన బోధనలు ఉన్నాయి. ఇది నీతి యొక్క ప్రాముఖ్యతను మరియు రాబోయే తీర్పును నొక్కి చెబుతుంది. 3 the book of the heavenly luminaries, అధ్యాయాలు 72 నుంచి 82 వరకు. ఈ విభాగం ఖగోళ మరియు క్యాలెండరికల్ పరిజ్ఞానంపై దృష్టి పెడుతుంది. కాస్మోక్ యొక్క పనితీరును అర్థం చేసుకోవడానికి కోసం ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. నాలుగవది the book of the dreams visions, అధ్యాయాలు 83 నుంచి 90 వరకు. ఈ విభాగం అపోకలిప్టిక్ దర్శనాలు, చారిత్రాత్మక పునరాలోచనలు మరియు ప్రవచనాత్మక ఉచ్చారణలను ప్రదర్శిస్తుంది. విశ్వాసం మరియు విధేయత యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెబుతుంది. ఐదవది the epistle of Enoch, అధ్యాయాలు 91 నుంచి 107 వరకు. ఈ చివరి విభాగం వివేకం, బోధలు, ఉపదేశాలు మరియు అలౌకిక హెచ్చరికలను అందిస్తుంది. రాబోయే తీర్పు కోసం నీతి మరియు సన్నద్ధత యొక్క అవసరాన్ని నొక్కి చెబుతుంది. The book of Enoch అనేక రకాల ఇతివృత్తాలను అన్వేషిస్తుంది. వాటితో సహా మంచి మరియు చెడు యొక్క స్వభావం, దేవదూతలు మరియు రాక్షసుల పాత్ర, రాబోయే తీర్పు మరియు మెస్సయ ద్వారా విముక్తి, దేవుని చట్టాలకు మరియు నీతి, విధేయత యొక్క ప్రాముఖ్యత, ఖగోళ మరియు క్యాలెండరికల్ జ్ఞానం గురించి ఇందులో ప్రస్తావించడం జరిగింది. జుడాయిజం మరియు క్రైస్తవ మతంపై బుక్ ఆఫ్ ఇనోక్ యొక్క ప్రభావం.
హానోకు గ్రంథం యూదుల ఆలోచన మరియు ప్రారంభ క్రైస్తవ మతం అభివృద్ధిపై తీవ్ర ప్రభావం చూపించింది. దీని ప్రభావం ఈ కింది ఉదాహరణల ద్వారా మనం చూడొచ్చు. క్రొత్త నిబంధన ముఖ్యంగా యూదా మరియు ప్రకటన గ్రంథ పుస్తకాల్లో దీని ప్రభావం మనం గమనించవచ్చు. అదేవిధంగా డెడ్ సీ స్క్రోల్స్, తరువాత ప్రారంభ క్రైస్తవ అపోకలిప్టిక్ సాహిత్యం అంటే అంత్యదినాలను గురించిన సాహిత్యాలపై హానోకు గ్రంథం యొక్క ప్రభావం ఖచ్చితంగా ఉంది. అపోకలిప్టిక్ దర్శనాలు ఇందులో రాయబడి ఉన్నాయి. అంటే అంత్యదినాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, యేసుక్రీస్తు రాకడ సమయంలో జరిగే సన్నివేశాలు ఏ విధంగా ఉండబోతున్నాయని స్పష్టంగా ఇందులో రాయబడి ఉంది. హానోకు గ్రంథంలో స్పష్టమైన అపోకలిప్టిక్ దర్శనాలు ఉన్నాయి. ఇది ముగింపు సమయాలను, చివరి తీర్పును మరియు మెస్సయానిక్ యుగాన్ని వివరిస్తుంది. ఈ దర్శనాలు నీతి మరియు విధేయత యొక్క పాత్రను నొక్కి చెప్తాయి. అవిధేయత యొక్క పరిణామాల గురించి కూడా ఖచ్చితంగా హెచ్చరింపు మనకు ఇందులో గమనించవచ్చు. ఏంజలాలజీ అంటే దేవదూతలకు సంబంధించిన అధ్యయనం. బుక్ ఆఫ్ ఎనోక్ దేవదూతల రాజ్యం గురించి వివరణాత్మక వర్ణనను అందిస్తుంది. ఇందులో పడిపోయిన దేవదూతలు, వారి నాయకులు మరియు మానవ వ్యవహారాల్లో వారి పాత్రలు ఉన్నాయి. ఈ దేవదూతల శాస్త్రం యూదు మరియు క్రైస్తవ సంప్రదాయాలపై గణనీయమైన ప్రభావాన్ని చూపిస్తుంది. విశ్వశాస్త్రం. బుక్ ఆఫ్ హానోక్ విశ్వం యొక్క పనితీరు, ఖగోళ వస్తువుల కదలికలు మరియు ఖగోళ జ్ఞానం యొక్క ప్రాముఖ్యతను వివరించే అధునాతన విశ్వోద్భవ శాస్త్రాన్ని కలిగి ఉంది. జ్ఞానబోధనలు. బుక్ ఆఫ్ ఎనోక్ జ్ఞానబోధనలను అందిస్తుంది. నీతి, విధేయత మరియు విశ్వసనీయత యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెబుతుంది. ఈ బోధనలు ధర్మబద్ధమైన జీవితాన్ని గడపడానికి మరియు రాబోయే తీర్పు కోసం సిద్ధపడటానికి మార్గదర్శకాన్ని అందిస్తాయి. ముగింపు. బుక్ ఆఫ్ ఎనోక్ అనేది పురాతన జుడాయిజం యొక్క ఆధ్యాత్మిక మరియు సాంస్కృతిక ప్రకృతి దృశ్యంలో విలువైన అంతర్దృష్టులను అందించే గొప్ప మరియు సంక్లిష్టమైన గ్రంథం. మంచి మరియు చెడు, దేవదూతలు మరియు రాక్షసుల పాత్ర మరియు రాబోయే తీర్పు, ఇటువంటి ఇతివృత్తాల దాని యొక్క అన్వేషణ నేటికి పాఠకులతో ప్రతిధ్వనిస్తుంది. యూదుల ఆలోచన మరియు ప్రారంభ క్రైస్తవుల మతం యొక్క అభివృద్ధిని అర్థం చేసుకోవడానికి ఒక ముఖ్యమైన మూలంగా పండితులకు మరియు ఆధ్యాత్మిక అన్వేషకులకు హానోకు గ్రంథం ఒక ముఖ్యమైన గ్రంథముగా మిగిలిపోయింది.